Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group One and Group Two సంబంధించి జీఎస్ పేపర్ పర్యావరణం జన్ ఔషధి దివాస్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి వివరణాత్మక విశ్లేషణ. ఒకటి. జన్ ఔషధి దివాస్ రెండు వేల ఇరవై ఐదు ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం సరసమైన నాణ్యమైన మందులు. పరిచయం. ప్రతి సంవత్సరం మార్చి ఏడవ తేదీని జన్ ఔషధి దివాస్గా జరుపుకుంటారు. ఈ పథకం గురించి అవగాహన పెంచడానికి మరియు జనరిక్ ఔషధాల వాడకాన్ని ప్రోత్సహించడానికి. ఈ చొరవకు మద్దతుగా మార్చి ఒకటి నుండి ఏడవ తేదీ వరకు దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం జాతీయ రాజధాని ప్రాంతం ఎన్సీఆర్ లో పీఎంబీజేపీ గురించి సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి మార్చి ఒకటవ తేదీ నుండి ఈ వేడుకను ప్రారంభించారు. ఏడు రోజుల జన్ ఔషధి దివస్ రెండు వేల ఇరవై ఐదు వేడుక కేంద్ర మంత్రి శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి పరియోజనను ప్రోత్సహించడానికి ఒక రథం మరియు వాహనాలను జెండా ఊపి ప్రారంభించడంతో ప్రారంభమైంది. రెండవ రోజు జన్ ఆరోగ్య మేళాలో వారసత్వ నడకలు మరియు సీనియర్ సిటిజన్ల కోసం ఐదు వందలు ఆరోగ్య శిబిరాలు ఉన్నాయి. మూడవ రోజు పిల్లల భాగస్వామ్యం మరియు పోషక ఉత్పత్తులను పంపిణీ చేయడంపై దృష్టి సారించింది. నాలుగవ రోజు జన్ ఔషధి ఉత్పత్తుల సరసతను ప్రదర్శించడానికి శానిటరీ ప్యాడ్ పంపిణీలో మహిళల భాగస్వామ్యాన్ని హైలైట్ చేసింది. ఐదవ రోజు ముప్పై నగరాల్లో ఫార్మసిస్ట్ అవగాహన సెమినార్లు నిర్వహించబడ్డాయి. ఆరవ రోజు జన్ ఔషధి మిత్ర వాలంటీర్ రిజిస్ట్రేషన్ ప్రచారం జరిగింది మరియు ఏడవ రోజు జన్ ఔషధి దివస్ వేడుకతో ముగుస్తుంది. రెండు. ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన పీఎంబీజేపీ నవంబర్ రెండు సున్నా సున్నా ఎనిమిదిలో ఫార్మాస్యూటికల్స్ విభాగం, రసాయనాలు ఎరువుల మంత్రిత్వ శాఖ, కేంద్ర ఫార్మా ప్రభుత్వ రంగ సంస్థల సహకారంతో ప్రారంభించబడింది. ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాలు పీఎంబీజేకే అనే ప్రత్యేక అవుట్లెట్ల ద్వారా ప్రజలకు సరసమైన ధరలకు నాణ్యమైన మందులను అందించడం ఈ చొరవ లక్ష్యం. ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన యొక్క ముఖ్య కార్యకలాపాలు. అందరికీ నాణ్యమైన జనరిక్ ఔషధాలను సరసమైన ధరలకు అందుబాటులో ఉంచాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన పీఎంబీజేపీ నాణ్యమైన జనరిక్ ఔషధాలను సరసమైన ధరలకు అందుబాటులో ఉంచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చొరవ కింద కొన్ని కార్యకలాపాలు ఉన్నాయి. అవగాహన పెంచడం, జనరిక్ ఔషధాల ప్రయోజనాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, స్తోమత నాణ్యతతో రాజీ పడదని నొక్కి చెప్పడం ప్రాథమిక లక్ష్యాలలో ఒకటి. అధిక ధరలు మెరుగైన నాణ్యతను సూచిస్తాయనే అపోహను తొలగించడం ఈ చొరవ లక్ష్యం. జనరిక్ ఔషధాల ప్రిస్క్రిప్షన్లను ప్రోత్సహించడం, ఆరోగ్య సంరక్షణ నిపుణులు, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రులలో ఉన్నవారు జనరిక్ ప్రత్యామ్నాయాలను సూచించడానికి ప్రేరేపించడం, తద్వారా ఖర్చుతో కూడుకున్న చికిత్స ఎంపికలను ప్రోత్సహించడం పీఎంబీజేపీ లక్ష్యం. యాక్సెసిబిలిటీని మెరుగుపరచడం, ఈ చొరవ వివిధ చికిత్సా వర్గాలలో సాధారణంగా ఉపయోగించే జనరిక్ ఔషధాల విస్తృత శ్రేణిని అందించడానికి ప్రయత్నిస్తుంది. అవసరమైన ఆరోగ్య సంరక్షణ ఉత్పత్తులు అందరికీ, ముఖ్యంగా అణగారిన వర్గాలకు అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. ప్రపంచానికి జనరిక్ ఔషధాలను ఎగుమతి చేసే ప్రముఖ దేశాలలో దేశం ఒకటి అయినప్పటికీ, మెజారిటీ భారతీయులకు సరసమైన మందులు తగినంతగా అందుబాటులో లేవు. బ్రాండెడ్ మందులు వాటి బ్రాండెడ్ కాని జెనరిక్ సమానమైన వాటికంటే చాలా ఎక్కువ ధరలకు అమ్ముడవుతాయి. అయినప్పటికీ అవి వాటి చికిత్సా విలువలో ఒకేలా ఉంటాయి. పీఎంబీజేపీ ఆధ్వర్యంలో ప్రధాన కార్యక్రమాలు. ఒకటి. సువిధ శానిటరీ నాప్కిన్లు భారతీయ మహిళలకు ఆరోగ్య భద్రతను నిర్ధారించడంలో ఒక ముఖ్యమైన అడుగుగా జన్ ఔషధి సువిధ ఆక్సోబయోడిగ్రేడబుల్ శానిటరీ నాప్కిన్లు ఇరవై ఏడు ఆగస్టు రెండు సున్నా ఒకటి తొమ్మిదిన ప్రారంభించబడ్డాయి. వీటిని ఒక్కో ప్యాడ్కు రూపాయి ఒకటి ధరకే అందుబాటులో ఉంచారు. దేశవ్యాప్తంగా పదిహేను వేలు కంటే ఎక్కువ పీఎంబీజేపీ కేంద్రాల్లో జన్ ఔషధి సువిధ నాప్కిన్లు అమ్మకానికి అందుబాటులో ఉంచబడ్డాయి. ముప్పై ఒక్క సున్నా ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి సువిధ నాప్కిన్ల సంచిత అమ్మకాలు డెబ్బై రెండు కోట్లు. రెండు. జన్ ఔషధి సుగమ్ మొబైల్ అప్లికేషన్ ఆగస్టు రెండు వేల పంతొమ్మిది నెలలో ప్రారంభించబడింది. ఈ యాప్లో వివిధ యూజర్ ఫ్రెండ్లీ ఫీచర్లు ఉన్నాయి. గూగుల్ మ్యాప్ ద్వారా సమీపంలోని జన్ ఔషధి కేంద్రాన్ని గుర్తించడం, జన్ ఔషధి జెనరిక్ మందులను శోధించడం, ఎంఆర్పి పరంగా జెనరిక్ వర్సెస్ బ్రాండెడ్ మందుల ధరలను పోల్చడం, మొత్తం పొదుపులు మొదలైనవి. పీఎంబీజేపీ యొక్క లక్షణాలు. ఈ పథకం యొక్క ప్రత్యేక లక్షణం ఏమిటంటే దీనిని ప్రభుత్వ సంస్థలు అలాగే ప్రైవేట్ వ్యవస్థాపకులు నిర్వహిస్తారు. జన్ ఔషధి మందుల ధరలు బహిరంగ మార్కెట్లో లభించే బ్రాండెడ్ ఔషధ ధరల కంటే యాభై శాతం నుంచి ఎనభై శాతం తక్కువ. ఉత్పత్తుల నాణ్యతను నిర్ధారించడానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ మంచి తయారీ పద్ధతులు హూజిఎంపీ సర్టిఫైడ్ తయారీదారుల నుండి మాత్రమే మందులు సేకరించబడతాయి. ఉత్తమ నాణ్యతను నిర్ధారించడానికి National Accreditation Board for Testing and Calibration Laboratories NABL గుర్తింపు పొందిన ప్రయోగశాలలలో ప్రతి బ్యాచ్ ఔషధాన్ని పరీక్షిస్తారు. రూపాయి వరకు ప్రోత్సాహకం నెలవారీ కొనుగోళ్లలో ఇరవై శాతం చొప్పున నెలకు ఇరవై సున్నా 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 చొప్పున ఇవ్వబడుతుంది మరియు నిల్వ ఆదేశానికి లోబడి ఉంటుంది. ఈశాన్య రాష్ట్రాలు, హిమాలయ ప్రాంతాలు, ద్వీప ప్రాంతాలు మరియు నీతి ఆయోగ్ ద్వారా ఆకాంక్షాత్మక జిల్లాలుగా పేర్కొనబడిన లేదా మహిళా వ్యవస్థాపకులు, మాజీ సైనికోద్యోగులు, దివ్యాంగులు, ఏసీ సెయింట్ ప్రారంభించిన వెనుకబడిన ప్రాంతాలలో ప్రారంభించబడిన పీఎంబీజేపీ కేంద్రాలకు రూపాయి రెండు సున్నా సున్నా లక్షల ఒకేసారి ప్రోత్సాహకం అందించబడుతుంది. ప్రస్తుతం భారత్లో పదివేలకు పైగా జనరిక్ ఔషధి కేంద్రాలు ఉండగా, వాటి ద్వారా రెండు వేలు కంటే ఎక్కువ రకాల మందులు, మూడు వందల శస్త్రచికిత్స ఉత్పత్తులను తక్కువ ధరలకు ప్రజలకు అందిస్తున్నారు. జన్ ఔషధి దివస్ అనేది పీఎంబీజేపీ కార్యక్రమ విజయాన్ని సూచిస్తుంది. Thank you for watching this video. Please like, share, comment చేయండి.